జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మరియు యోసేపు ఇశ్రాయేలుల వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగీని కుట్టించెను అన్నమాట మనం చూస్తున్నాం. ఇక్కడ ఇశ్రాయేలు అనబడుతున్న యాకోబుకి చివరి కుమారుడుగా, ఏమండి, ముసలితనం మన వృద్ధాప్రాయంలో పుట్టిన కుమారుడుగా యోసేపు కనబడుతున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఇక్కడ తనకున్న కుమారుల కంటే తండ్రి అనబడిన ఇశ్రాయేలు యోసేపుని ఎక్కువగా ప్రేమించును అన్న మాటలు కనబడుతున్నాయి. ప్రేమించటమే కాదండోయ్, ఆయనకి ఓ విచిత్రమైన అంగి లేదా విచిత్రమైన చొక్కాయిని ఒక దానిని తయారు చేసి కుట్టించి ఆయనకు తొడిగించి ఆయన వేసుకున్న తర్వాత మురిసిపోతున్నాడంట తండ్రి చూసి. చూడు, నా కుమారునికి తగినట్టి ఆ వస్త్రధారణ నేను ఇవ్వగలిగాను, వస్త్రాలు ఇవ్వగలిగాను, ఆ అలంకరణ బాగుంది అని ఆనందిస్తూ ఉన్నాడట ఇశ్రాయేలు అనబడిన వ్యక్తి. అయితే ఈ పూట దేవుడు వాగ్దానపూర్వకంగా మాట్లాడనుద్దేశించిన ప్రేమ కలిగిన మాట, నీవు నీ తండ్రికి ఏమండి ఇష్టమైన కుమార్తెగా, ఇష్టమైన కుమారుడిగా ఉండాలనేదే దేవుని మహాప్రణాళిక ఉద్దేశం. అందుకే ఆదాములో ఏదోనులో మనలను క్రీస్తు పూర్వం జగత్ పునాది అని రాయబడి ఉంటుంది కదండి. ఏర్పాటు చేసుకుని క్రీస్తులో ప్రేమ చేత మనల్ని సృజించను కలుగు చేసిన పదాలు మనం చదువుతూ ఉంటాం. అయితే ఈయనకి వస్త్రం తొడిగించి మురిసిపోతున్నాడు, ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. ఈ వస్త్రాన్ని రెండు రకాలుగా మనం మాట్లాడుకోవచ్చు, లేదా మూడు రకాలుగా మాట్లాడుకోవచ్చు. ఒకటి అధికారానికి, మరొకటి రాజరికానికి, మరొకటి ఏమండి ఆ విలువను కాపాడే తత్వం, అంటే బాధ్యత, కుటుంబ బాధ్యత. ఏమండి, ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు దాన్ని పూర్తి చేసే విషయంలో శ్రమపడి చేయటం, ఇవన్నీ ఈ వస్త్రానికి సూచనగా ఉన్నాయి. రెండోది వచ్చి పరిశుద్ధత, నీతికి సూచనగా ఈ వస్త్రాలు కనబడుతున్నాయి. అయితే 12 ఏళ్ల యోసేపుకి ఇంత మంచి వస్త్రం తొడిగించి ఏమండి చిన్న కుమారుడి మీద సంతోషించేది ఎక్కువ శాతం తల్లులే. తల్లికి చిన్న కుమారుడి మీద, పెద్ద కొడుకు మీద తండ్రికి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ చిన్న కుమారుడి మీద యాకోబు ఆనందించడమే కాకుండా, సంతోషించటం కాకుండా ఆయనకు ఒక అంగీ కుట్టించి నా కుటుంబ భారమును లేకపోతే గౌరవాన్ని కాపాడేది ఈ బిడ్డే అన్నంత ఆలోచనతో సంతోషిస్తూ కుమారుని వైపు చూస్తే, యోసేపు చరిత్ర మనందరికీ సుపరిచితమే కాబట్టి అక్కడ మనం చూస్తే ఆ మాటలు ఎట్లా రాయబడి ఉంటాయంటే, తన అన్నల చెడ్డతనం అంతా తన తండ్రికి చెప్తూ వచ్చెను యోసేపు అనే మాటలు మనం చదువుతాం. హల్లెలూయా. అంటే రెండో మాటగా, మూడో మాటగా, నాలుగో మాటగా మనం చూస్తే కూడా యథార్థవంతుడు యోసేపు, నీతికి ఏమండి కలిగి ఉన్నవాడు, నీతి కలిగి ఉన్నవాడు యోసేపు అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. అయితే ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరులారా, దేవుని మాట ఏంటంటే, దేవుడు నీకిచ్చిన అధికారపు వస్త్రాన్ని, నీకిచ్చిన పరిశుద్ధమైన వస్త్రాన్ని, నీకిచ్చిన భారం, కుటుంబ బాధ్యత అనే వస్త్రాన్ని ధరించుకున్న నీవు తండ్రి మురిసేలా లేదంటే సంతోషించేలా ఏమండి సమాచారం అందించగలుగుతున్నావా అనే మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఒకసారి ఆలోచించండి. వాళ్ళ అన్నల చెడ్డతనం చెప్తుంటే వాళ్ళ అన్నల్ని ఏదో చెడ్డగా చూడాలని కాదు, కానీ వాళ్ళకి బాధ్యతలు నేర్పిస్తున్నాడు తండ్రి గారు. అయితే చిన్న వయసులోనే, 12 ఏళ్ల వయసులోనే కుటుంబం ఎలా నడపాలి, మోసం చేయకుండా ఎలా ఉండాలి, దేవునికిని మనుషులకిని ఎలా ప్రవర్తించాలి, భారం ఏంటి, బాధ్యత ఏంటి అనే విషయాలు ఆ రోజుల్లో యోసేపు ఎరిగాడటండి. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరులారా, నీవు కూడా నీకు ఇచ్చిన ఆ విలువ, నీకు ఇచ్చిన ఆ గౌరవాన్ని, నీకు ఇచ్చినట్టి ఆ ఆధిక్యతను ఏమండి విలువగా కాపాడుకోవాలి. స్తోత్ర అన్నది దేవుని మహా ఉద్దేశం. మరి నువ్వే పరిస్థితులు ఈ మాట ఆలకిస్తున్నావో, మరి నీకిచ్చిన ఆ పరిశుద్ధత, నీకిచ్చిన ఆ విశ్వాసపు ప్రయాణం, నీకిచ్చిన ఆ ఆధిక్యత ప్రఖ్యాతిని నువ్వు ఎలా కాపాడుతున్నావో నీకు తెలియాలి, నీ దేవునికి తెలియాలి. సరే ఆలోచించు. యోసేపు కొత్త అంగి, విచిత్రమైన అంగి అంటారు. మన ప్రకటన గ్రంథంలో చూస్తే పరిశుద్ధుల నీతి క్రియలు అనబడిన వస్త్రాలను ఆమెకి ఇచ్చి ఉండగా ఆమె అలంకరింపబడి ఉండును అన్న మాట మనం చూస్తాం. గొర్రెపిల్ల వధువుని. ఈ పూట ఈ వాగ్దానాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. వాటిని మనం గౌరవంగా చూస్తే ఐగుప్తు దేశాన్ని పరిపాలించిన యోసేపు వలె నీ ఉండే ప్రాంతంలోనే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన ఉద్దేశంతో, ఉన్నతమైన ఆశీర్వాదంతో నింపుతాడన్నది దేవుని మహా ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు, మహాకృప దేవుడు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించండి. వారికి ఇచ్చినట్టు పరిశుద్ధత వస్త్రమును, విశ్వాసపు వస్త్రమును, నీతి వస్త్రమును కాపాడుకుంటూ కుటుంబ బాధ్యత అనే సంఘ క్షేమములో వాళ్ళు వర్ధిల్లు కృప దయచేసి దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.